Hello everyone, welcome to Natu Natu Village Cooking. ఈరోజు రెసిపీస్ vinayaka chavithi కి సింపుల్గా చేసుకునే ప్రసాదాలు ఏమిటో చూద్దాం. వాటిలో ముందుగా చలివిడి. దీనికోసం రెండు కప్పులు బియ్యం తీసుకుని రెండు మూడు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత ఇందులో నీళ్ళన్నీ వంపేసి ఇలా బియ్యం రెడీ చేసుకుని మిక్సీ పట్టుకుని మెత్తగా పొడి చేసుకోవాలి. పొడి చేసుకున్న తర్వాత ఆ పిండిని జల్లించి ఒక కప్పు పిండిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఒక కప్పు పిండికి పావు కప్పు బెల్లం వేసుకోవాలి. అంతకన్నా ఎక్కువ బెల్లం వేసుకున్నట్టయితే పిండి చాలా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు అందులో చిటికెడు యాలకుల పొడి కూడా వేసుకొని ఒక టీ స్పూన్ నెయ్యి వేసి ఇది మొత్తం బాగా ముద్దలాగా అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ చలివిడిని మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. మన మొదటి రెసిపీ రెడీ అయిపోయింది. ఇప్పుడు రెండవ రెసిపీ పానకం. దీనికోసం ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు నీళ్లు పోసి అందులో ఒక టేబుల్ స్పూన్ బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లం కరిగే వరకు ఈ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న రోల్ తీసుకొని అందులో రెండు యాలకులు, ఒక టీ స్పూన్ మిరియాలు వేసి వీటిని బాగా దంచుకోవాలి. ఇలా దంచుకున్నటువంటి ఈ పౌడర్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బెల్లం కరిగిన ఈ నీటిని వడగట్టుకొని మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం దంచి పెట్టుకున్నటువంటి యాలకులు, మిరియాల పొడిని కూడా ఇందులో వేసి ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మన రెండవ రెసిపీ పానకం కూడా రెడీ అయిపోయింది. మూడవ రెసిపీ రవ్వ కేసరి. ఈ రవ్వ కేసరి రెండు మూడు గంటల తర్వాత కూడా గట్టిగా అయిపోకుండా ఉండాలంటే ఈ టిప్స్తో ట్రై చేయండి. మొదటగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి, నెయ్యి వేడయ్యాక ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. దీన్నే ఉప్మా రవ్వ అని కూడా అంటారు. ఈ రవ్వ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. తర్వాత ఇలా వేడి చేసి పెట్టుకున్నటువంటి మూడు కప్పుల నీళ్లు కూడా ఈ రవ్వలో వేసి మిక్స్ చేసుకోవాలి. ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇందులో ముప్పావు కప్పు చక్కెర కూడా వేసుకొని ఇది కరిగే వరకు బాగా కలుపుకోవాలి. vinayaka chavithi కి ముఖ్యంగా చేసుకునే ఉండ్రాళ్ళ పాయసం, పాల తాలికల పాయసం, మరిన్ని prasadam recipes అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా చక్కెర అంతా బాగా కరిగిన తర్వాత ఇందులో మనం నెయ్యిలో వేయించి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులో వేసుకోవాలి. మీకు కావాలనుకుంటే ఇందులో కొద్దిగా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఫుడ్ కలర్ వేయకుండా ఇలా ప్లెయిన్గానే చేసుకుంటున్నాను.
డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకొని మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మన నెక్స్ట్ రెసిపీ చక్కెర పొంగలి.
దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో పావు కప్పు పెసరపప్పు వేసుకోవాలి. ఈ పెసరపప్పు కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడు నూనె లేకుండా వేయించుకోండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో ముప్పావు కప్పు బియ్యం వేసుకోవాలి. ఈ బియ్యం కూడా లో ఫ్లేమ్లో పెట్టి ఒక నిమిషం పాటు వేయించుకోండి. ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ బియ్యం పెసరపప్పుని మరొక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో నీళ్లు పోసి రెండు నుంచి మూడు సార్లు బాగా కడగాలి. తర్వాత ఈ బియ్యం పెసరపప్పుని ఒక కుక్కర్లోకి వేసుకోవాలి. పావు కప్పు పెసరపప్పు, ముప్పావు కప్పు బియ్యం, మొత్తం ఒక కప్పు తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఒక కప్పుకి రెండు కప్పుల నీళ్లు వేసుకోవాలి. తర్వాత మూత పెట్టి మూడు విజిల్స్ రానివ్వాలి. ఈ చక్కెర పొంగలి చేసుకునేటప్పుడు పెసరపప్పు కానీ బియ్యం కానీ అసలు నానబెట్టకూడదు. వేయించుకున్న వెంటనే నీళ్లు పోసి కడిగేసి కుక్కర్లో వేసి మూడు విజిల్స్ పెట్టుకోవాలి. మూడు విజిల్స్ తర్వాత ఒకసారి ఈ పొంగల్ని చెక్ చేసుకున్నట్టయితే ఇలా పొడి పొడిగా ఉంటుంది. ఒక్కసారి ఈ రైస్ని చెక్ చేసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు పొంగలికి ఒకటిన్నర కప్పు బెల్లం వేసుకోవాలి. తర్వాత ఇందులో అరకప్పు నీళ్లు పోసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని ఈ బెల్లం కరిగే వరకు కరిగించుకోవాలి. ఇలా బెల్లం కరిగిపోయి బబుల్స్ లాగా వస్తున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీనికోసం ప్రత్యేకంగా పాకం పట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ పాకాన్ని మనం ఉడికించి పెట్టుకున్నటువంటి ఈ పొంగలిలో వేసుకోవాలి. బెల్లంలో చిన్న చిన్న రాళ్ళు కానీ చిన్న చిన్న పుల్లలు కానీ ఉంటాయి కాబట్టి ఈ విధంగా వడగట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని ఈ బెల్లం నీళ్ళు మొత్తం ఇందులో కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత ఈ విధంగా చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ చక్కెర పొంగలిని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మరొక బౌల్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి వేడైన తర్వాత ఇందులో కొద్దిగా పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. మీకు పచ్చి కొబ్బరి లేనట్టయితే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఈ పచ్చి కొబ్బరి అర నిమిషం పాటు వేయించుకోవాలి. అర నిమిషం తర్వాత ఇందులో ముంత మామిడి పప్పును కూడా వేసి ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఎండు ద్రాక్షను కూడా వేసి వేయించుకోవాలి. ఈ ఎండు ద్రాక్ష బాగా ఫ్రై అయ్యే వరకు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎండు ద్రాక్షని ముందే వేసుకున్నట్టయితే అవి త్వరగా మాడిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇందులో రెండు యాలకులు కూడా వేసి ఒక్కసారి బాగా కలుపుకొని వీటిని చక్కెర పొంగలిలో వేసి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, గుడిలో ప్రసాదంలాగా ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.
మన నెక్స్ట్ రెసిపీ పాయసం. ఈ పాయసం చేయడం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని తర్వాత ఎండు ద్రాక్ష కూడా వేసి వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అందులోనే జీడిపప్పును కూడా వేసి వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అందులోనే రెండు కప్పుల సేమియా కూడా వేసి అది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మీకు కావాలనుకుంటే ఇంకొద్దిగా నెయ్యి కూడా వేసి వేయించుకోవచ్చు. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో నాలుగు కప్పుల పాలు వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే వేయించి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్, కొద్దిగా యాలకుల పొడి కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో ఒక కప్పు చక్కెర వేసి మరొకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా మూడు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి మిక్స్ చేసుకోవాలి. అంతే, పాయసం కూడా రెడీ అయిపోయింది. ఈ వినాయక చవితికి మనకు చాలా టైం ఉంటుంది. సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖు మనం పది గంటల తర్వాత పూజ చేసుకుంటాం కాబట్టి మనకు చాలా టైం ఉంటుంది. కాబట్టి మీకు వీలైన రెసిపీస్ ట్రై చేసి వినాయకుడికి పెట్టుకోవచ్చు. ఈ రెసిపీస్ ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.